నోరూరించే వేడి వేడి బిరియాని మీకోసం. హాయ్ అండి, welcome back to our channel Revathi Royal అమ్మ చేతి వంటలు. ఈరోజు నేను ఈజీగా ఇంట్లో ఉన్న రైస్తోనే బిర్యానీ రైస్ కాకుండా మనకి నచ్చినట్టుగా రెగ్యులర్గా తిన్నా ఏమీ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండేలాగా హెల్తీగా నేను బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అది వెజిటేబుల్స్ రైస్ అని కూడా అనుకోవచ్చు. సో నేను నేనైతే చాలా బాగా చేస్తాను, ఇది రెగ్యులర్గా చేస్తూ ఉంటాను ఇంట్లో. సో నేను కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ పెనం పెట్టుకుని అది హీట్ ఎక్కిన తర్వాత అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత గీ ఎక్కువగా తినాలి అనుకున్న వాళ్ళు గీ యాడ్ చేసుకోండి, మొత్తం గీ యాడ్ చేసుకోండి. లేదు నాకు కొంచెమే కావాలి అంటే ఒక four five tablespoons add చేసుకోండి. నాకు గీ స్మెల్ నచ్చుతుందండి. సో నాకు గీ స్మెల్ కోసం నేను ఒక three tablespoons ghee add చేసుకున్నానండి. గీ హీట్ ఎక్కిన తర్వాత నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తున్నానండి. చూడండి, అన్నీ యాడ్ చేశాను కదా. అన్నీ యాడ్ చేసిన తర్వాత అది హీట్ ఎక్కిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, అన్ని స్పైసెస్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత కలిపేసుకుంటున్నాను. కలుపుకోవాలండి, ఎందుకంటే కొంచెం దోరగా వేగించుకోవాలి, మాడిపోకుండా ఉండేలాగా కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుంటుంటే చూడండి ఏగిపోయినాయి కదా. ఇప్పుడు ఏగిపోయిన తర్వాత నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వెజ్జెస్ అన్నీ యాడ్ చేస్తున్నానండి. వెజ్జెస్ అన్నీ యాడ్ చేస్తున్నాను. వాటిని యాడ్ చేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. మొత్తం కింద మాడిపోకుండా ఇవన్నీ పైకి అనుకుంటూ చూడండి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని కొంచెం మగ్గాలి కదండి. మగ్గడం కోసం నేను ఏం చేస్తున్నానంటే ఒక two tablespoons salt salt add చేస్తున్నానండి. సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ అలా ఉంచేస్తే చాలా బాగా మగ్గుతాయండి. చూడండి, మూత పెట్టి తీస్తాను కదా, చూడండి చాలా బాగా మగ్గినాయి. ఆ ఆవిరికి చాలా బాగా మగ్గుతాయండి. ఒకసారి మనం స్పూన్తో ఇలా టచ్ చేసి చూసుకుంటే అవి మెత్తగా అనిపిస్తాయి. సో ఇలా అయిన తర్వాత మనం ఏం చేయాలంటే కొంచెం బిర్యానీ మసాలాలు ఉంటాయి కదండి, అవి యాడ్ చేస్తున్నాను. యాక్చువల్లీ మా మమ్మీ రెడీ చేసి పెట్టుకుంటుందండి ఆల్రెడీ ఇంట్లో. సో నేను అవే యాడ్ చేస్తున్నాను. బిర్యానీ మసాలాలన్నీ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని మనం మనకి ఎంతైతే బియ్యం వేసుకున్నామో దానికి డబుల్ వాటర్ వేసి యాడ్ చేసుకోవాలండి. మూడు గ్లాసులు రైస్ వేసుకుంటే ఆరు గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, నేను వాటర్ యాడ్ చేసేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత మీకు చూ ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని. వేసిన సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మళ్ళీ కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకుంటే బాగా మరుగుతుందండి. ఎసరు అనేది బాగా మరుగుతుంది. సో చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అలా రెండు పొంగులు వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదండి, ఆ రైస్ని డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవచ్చండి.
సో నేను ఆ రైస్ని యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వాటిని బాగా కలుపుకుంటున్నాను. కలుపుకొని ఇలా ఒక ట్వంటీ మినిట్స్ వరకు మూత పెట్టి బాగా కుక్ చేసుకోవాలండి. చూడండి, చాలా బాగా వచ్చింది కదా. మీరు ఈజీగా, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లోనే రెగ్యులర్గా తిన్నా మనకి ఏం ప్రాబ్లం రాదు. సో ఈజీగా చేసుకోవచ్చండి. ట్రై చేయండి. లాస్ట్లో ఇలా కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.